Hi viewers, welcome to MarketMaddy. ఈరోజు మార్కెట్స్ అప్లో క్లోజ్ అయినాయి. నిఫ్టీ అప్లో క్లోజ్ అయింది, సెన్సెక్స్ అండ్ BANKNIFTY రెండు కూడా భారీ అప్లో క్లోజ్ అయినాయి. BANKNIFTY ఎక్కువ పర్ఫామ్ చేసింది నిఫ్టీ సెన్సెక్స్తో కంపేర్ చేస్తే. రేపు ఈరోజు మనకి Nifty expiry, Nifty all time high నేను నిన్న కూడా వీడియోలో చెప్పాను కదా, Nifty all time high 26,277 is high wise చూసుకుంటే ఆల్ టైమ్ హై. అది అక్కడికి వెళ్తుందా లేదా అన్నది మనం కానీ ఆలోచిస్తే ఈ మూవ్ చూస్తుంటే ఆల్మోస్ట్ అక్కడికి వెళ్ళే అవకాశం ఉంది. కానీ ఈరోజు క్లోజ్ అయింది, ఎక్కడ క్లోజ్ అయిందని కానీ ఆలోచిస్తే 26,014. ఎవరైతే మన చార్ట్స్ ఫాలో అవుతుంటారో వాళ్ళు క్లియర్గా అర్థమవుతుంటుంది అది మనకి యాక్చువల్లీ లెవెల్, అది సెకండ్ లెవెల్. సార్ రేపు మార్నింగ్ ఆ లెవెల్ బ్రేక్ అవుతుందా, ఆ లెవెల్ పైనే ఉంటుందా అన్నది మెయిన్ మనం ఆలోచించుకోవాల్సింది. యాక్చువల్లీ ఏమవుతుందంటే ఎక్స్పైరీ డేస్లో ఎస్పెషల్లీ నిఫ్టీ మూమెంట్ ఉంటుంది, సెన్సెక్స్లో లాస్ట్ 1 or 2 hours moment ఉంటుంది, కానీ నిఫ్టీలో రీజనబుల్గానే మూమెంట్ ఉంటుంది. నిఫ్టీలో ఏమవుతుందంటే చాలామంది ఎక్కువ ట్రేడర్స్ ఉంటారు కాబట్టి వీళ్ళు ఎస్పెషల్లీ రీటైలర్స్ అంటే క్లయింట్స్, మన మామూలు ట్రేడర్స్ అందరూ ఉంటారు కాబట్టి వాళ్ళు ఎక్కువ ఫస్ట్ మార్నింగ్ కానీ ఒకవేళ కానీ అప్ ఓపెన్ అయిందనుకో వాళ్ళు they will try to cover, వాళ్ళు కవర్ చేసుకుంటారు. కవర్ చేసుకున్నారు అనుకున్నప్పుడు ఏమవుతుంది, పైన ఉన్న మార్కెట్ కాస్త కిందకు వస్తుంది. అందుకని ఎవ్రీ నిఫ్టీ ఎక్స్పైరీ చూడండి మీరు, మోస్ట్ ఆఫ్ the time అది అప్ ఓపెన్ అవుతుంది, నేరుగా భారీగా ఒక 70-80 పాయింట్లు 90 పాయింట్లు కిందకి వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి మళ్ళీ లాస్ట్ మినిట్లో రికవర్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది ఫాస్ట్గా. ఇది మామూలుగా జరిగేది, ఎందుకంటే ఫస్ట్ రీటైలర్స్ కవర్ చేస్తే ఫస్ట్ కిందకి వెళ్ళిపోతుంది, లేదా ఫస్ట్ మార్నింగే ఎఫ్ఐఎస్ కవర్ చేశారనుకోండి అది నేరుగా పైకి వెళ్ళిపోద్ది ఫస్ట్, అక్కడి నుంచి రివర్స్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. కానీ ఇక్కడ మనం ఇంకోటి ఆలోచించాలి ఏంటంటే పుట్ కాల్ రేషియో వచ్చేది మనకి 1.15 ఉంది దగ్గర దగ్గర. ఈ 1.15 పుట్ కాల్ రేషియో అంటే అది మోస్ట్లీ కదలదు మార్కెట్. ఇదొక పెద్ద ఆప్షన్ ఉంటుంది మనకి, వెరీ రేర్గా. నార్మల్గా ఒక 10 నిఫ్టీ ఆప్షన్స్ జరుగుతూ ఉంటే దాంట్లో 9 కదులుతాయి, ఒకటి కదలదు. 10 సెన్సెక్స్ ఆప్షన్స్ ఉంటే 9 కదలదు, ఒకటి కదులుతుంది. అది ఆ మూమెంట్ ఎందుకో అట్లా తెలియదు, కానీ ఆ లాస్ట్ 1 or 2 hours మాత్రం మూమెంట్ లేని వాతావరణం ఉంటుంది సెన్సెక్స్లో ఎక్కువ. ఇక్కడ మీరు ఏమైనా వాచ్ చేయండి, రేపు మార్నింగ్ మీరు మార్నింగ్ ఎక్కడ ఓపెన్ అవుతుందో చూసుకొని అది బ్రేక్ కానీ అయితే కొంచెంసేపు వెయిట్ చేయండి. వెయిట్ చేస్తే ఒక 1 or 2 levels కిందకు వచ్చిన తర్వాత ఎస్పెషల్లీ మన సబ్స్క్రైబర్స్ చెప్తున్న చార్ట్స్ వాడే వాళ్ళకి మీరు 1 or 2 1 first level దగ్గర సెకండ్ లెవెల్ దగ్గర కానీ వెయిట్ చేస్తూ ఉంటే then you can try, మీరు ట్రేడ్స్ ట్రై చేసుకోవచ్చు. మార్నింగ్ కానీ ఓపెన్ అవ్వగానే ఓపెన్ కానీ బ్రేక్ అవుతుంటే మీరు హ్యాపీగా సెల్ కూడా చేసుకోవచ్చు, పుట్ సైడ్ కూడా వెళ్ళొచ్చు, what ever it is. కానీ మనం చాలా దగ్గరలో ఉన్నాం ఆల్ టైమ్ హైలో. ఆల్ టైమ్ హై ఇంత దూరం వచ్చి వెనక్కి వెళ్ళిపోవడాలు అట్లా సహజంగా జరగదు. ఆల్ టైమ్ హైకి వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఈ రోజా లేదా రేపా ఎల్లుండా అన్నది క్వశ్చన్. అది జస్ట్ ఒకసారి వెయిట్ చేసి వాచ్ చేయండి. రేపు ఆల్ టైమ్ హైకి పోవాలంటే ఏంటంటే main HDFC bank especially Reliance support చేయాలి. అవేమో పడుకొని ఉన్నాయి, కదలకుండా కూర్చొని ఉన్నాయి. అలా ఫ్లాట్ +or- 2 రూపాయలు 3 రూపాయలు రేంజ్లో తిరుగుతూ వస్తూ ఉంటే అది మొమెంటం ఉండటం లేదు. కానీ ఈ రెండు మాత్రం రేపు కానీ కదలాలంటే ఆల్ టైమ్ హైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి, ఎక్కడ ఓపెన్ అవుతుందని చూసుకోండి ఫస్ట్.
దాన్ని బేస్ చేసుకొని మీరు ట్రేడ్ డెసిషన్స్ ఏమన్నా సరే తీసుకోవచ్చు. తర్వాత ఈరోజు ఎక్కడ క్లోజ్ అయింది చూసుకుంటే మనకి 26,013, ఇది మన level actually 26,014 is our level. మన సబ్స్క్రైబర్స్ అందరికీ తెలిసి లెవెల్ అక్కడికి వచ్చి ఆగింది కరెక్ట్గా. సో ఇక్కడ నుంచి రివర్స్ అయితే మళ్ళీ కిందకి వెళ్ళిపోయే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందని ఒకసారి చెక్ చేసుకోండి. ఇది క్రాస్ అవుతుందా బ్రేక్ అవుతుందా అనేది చూసుకోవాల్సి వస్తుంది. ఇది వాచ్ చేసుకోండి. Sensex all time high touch అవ్వాలి, Nifty all time high touch అవ్వాలి, BANKNIFTY రోజు పెరుగుతూనే ఉంది, అది ఒకసారి చూసుకోండి. తర్వాత మన చార్ట్ ఈరోజు యాక్చువల్లీ ఏంటంటే చార్ట్లో ఈరోజు మార్నింగ్ అంతా పెద్ద మూమెంట్ లేదు, ఓన్లీ 12 గంటల తర్వాత కొంచెం మూమెంట్ వచ్చి ఒక్క లెవెల్ పెరిగింది అంతే. కానీ లో హై డిఫరెన్స్ కానీ చూస్తే మీకు దగ్గర దగ్గర ఒక 100 పాయింట్ డిఫరెన్స్ ఉంది లోకి హైకి తేడా. Same is case BANKNIFTY కానీ చూస్తే అది బాగా పెరిగింది యాక్చువల్లీ, ఎందుకంటే ఓపెన్ నుంచి అది రీజనబుల్గానే పైకి వెళ్ళింది BANKNIFTY. అది ఎంత పైకి వెళ్ళిందంటే చూడండి మీకు 58,696, అక్కడి నుంచి దగ్గర దగ్గర ఒక 300 పాయింట్ల వరకు ఓపెన్ అయిన తర్వాత నుంచి పెరిగింది. ఓవరాల్ చూసుకుంటే మీకు 445 పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. వీటన్నిటి ఇండికేషన్స్ ఈ ఇండెక్స్ మూవ్ అయ్యేదానికి మీకు సపోర్టింగ్ సిగ్నల్స్ కావాలి అని చెప్పంటే మెయిన్ మనం ఇవి చూసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ ఉంటాయి మీకు HDFC bank, ICICI bank, Axis bank, ఇవన్నీ. ఈరోజు యాక్సిస్ బ్యాంకు అప్ ఉంది, హెచ్డిఎఫ్సి బ్యాంక్ కొంచెం అప్ ఉంది, తర్వాత కోటక్ బ్యాంక్ అప్ ఉంది, 22, 23 రూపాయలు అప్ ఉంది, మారుతి, ఈ టైప్లో మీకు తెలుస్తూ ఉంటాయి. డౌన్ సైడ్ ఉన్నా కానీ చూస్తే మన రిలయన్స్ అది కదలకపోతే అసలు చాలా మటుకు డల్గా ఉంటుంది. Same is the case with BANKNIFTY, ఇది హెచ్డిఎఫ్సి బ్యాంక్ కూడా. హెచ్డిఎఫ్సి బ్యాంక్ అని కదలలేదు అనుకోండి, డౌన్లో ఉందనుకోండి, అప్పుడు మనకు ఇన్యాక్టివ్గా ఉంటుంది మార్కెట్, ఎస్పెషల్లీ BANKNIFTY చాలా డల్గా ఉంటుంది. ఇది జస్ట్ వాచ్ చేసుకోండి మన సబ్స్క్రైబర్స్, దీన్ని కూడా ఓపెన్ పెట్టుకోండి. తర్వాత ఇంకో ట్యాబ్లో మీరు నిఫ్టీ చార్ట్, నిఫ్టీ ఏటీఎం మీరు ఏది ట్రేడ్ చేయాలనుకుంటారో నిఫ్టీ ఏటీఎం are ITM ఆ చార్ట్స్ ఓపెన్ పెట్టుకోండి, మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది ట్రేడింగ్లో. మార్నింగ్ మార్నింగ్ ఫస్ట్ 1 or 2 అవర్స్లోనే మీకు ప్రాఫిట్స్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. వస్తే కొద్దిసేపు వెయిట్ చేయండి, ఎక్స్పైరీ డే రోజు మధ్యలో కదలదు అసలు, అలా ప్రీమియమ్స్ ఏమో తగ్గిపోతూ ఉంటాయి, ఆప్షన్స్ ప్రీమియమ్స్ తగ్గిపోతూ ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసి ట్రేడ్ చేసుకోండి. తర్వాత మీరు మా ఈ డేటా ఈ ఇన్ఫర్మేషన్ అంతా కావాలంటే మీరు మా వాట్సాప్ దానికి మెసేజ్ పెట్టండి. ఇక్కడ వాట్సాప్ నెంబర్ ఇచ్చినాను, మీరు చూడండి అర్థమవుతుంది. నేను రోజు ఈ పెట్టావు కానీ మీరు కానీ చూస్తే మీకు అర్థమైపోద్ది, ఈ టూల్స్ మీకు ఎక్కడ దొరకవు, ఈ టైప్లో మీకు సిగ్నల్స్ ఎక్కడ రావని మీకు క్లియర్గా అర్థమైపోద్ది అని నేను అనుకుంటున్నాను. ఒకసారి వాచ్ చేసుకోండి, ఇవి వాడితే మీకు ప్రశాంతంగా ఉంటుంది. ఇది ఒకటైతే వాచ్ చేసుకోండి. తర్వాత అమెరికన్ మార్కెట్స్ తీసుకుంటే అవి ఆల్రెడీ అప్ ట్రెండ్లో ఉన్నాయని నేను చెప్తున్నాను కదా, అది 7034 అక్కడ వరకు వెళ్ళాలి. అక్కడ వరకు వెళ్ళకుండా అది కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ వస్తున్నది, 4680, 46,870, 800 ఆ రేంజ్కి వస్తుంది. మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యి నేరుగా 47,540 వరకు వెళ్ళిపోతున్నది. ఇదే రేంజ్లో తిరుగుతున్నది లాస్ట్ 10 రోజులు. సో అది ఈ 7034కి S&P 500 వెళ్ళాలంటే ఆల్మోస్ట్ డౌ వచ్చేది 49,000 దాటాలి. అక్కడ వరకు కూడా వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకా లాస్ట్ మనకి గోల్డ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంటే నేను ఆల్రెడీ మీకు చెప్తూ వస్తున్నా కదా, 1,21,356 గోల్డ్ ఇది దాటి ఒక 10,000 పైకి 10,000 కిందే తిరుగుతుంటుంది నవంబర్ డిసెంబర్ మొత్తం. రోజు తెలియని వాళ్ళు ఏంటంటే వాళ్ళు అయ్యో గోల్డ్ పడిపోయిందంటే పడిపోయింది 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 అంటారు, పెరిగిందంటే పెరుగుతున్నది పెరుగుతున్నది అంటారు. ఎందుకంటే వాళ్ళకి నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి దీని మీద పెరుగుతుంటుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు కూడా చూడండి, అది మొన్న 1,26,000 ఉండేది గోల్డ్, ఇప్పుడు 1,21,000 1,22,000 ఉంది. అది 1,19,000 వరకు వెళ్తుంది అట్ the most 1,18,000. అది కానీ మళ్ళీ క్రాస్ అయిందంటే మళ్ళీ 1,26,000. అందుకని నేను లాస్ట్ వీక్ చెప్పాను మీకు, మీరు ఫ్యూచర్ స్టడీ చేసేవాళ్ళు అయితే అది 1,26,000 రాగానే మీరు దాన్ని సెల్ చేయండి. 1,27,000 యాక్చువల్లీ నేను చెప్పింది 1,31,000, అక్కడి నుంచి రాగానే సెల్ చేయండి. అది మళ్ళీ 1,18,000కి వస్తుంది. 1,18,000 రాగానే బై చేయండి, మళ్ళీ 1,26,000కి వెళ్తుంది. ఇదే రేంజ్లో తిరుగుతూ ఉంటుంది, వాచ్ చేసుకోండి. ఇంకా ఎఫ్ఐ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. ఎఫ్ఐఎస్ కానీ చూసుకుంటే మనకి ఫ్యూచర్స్లో వాడు సెల్లర్స్ ఉన్నారు. ఆ సెల్లర్స్ ఉండేదని వాడు కవర్ అవుతుందో మినిమం అనేది చూసుకోవాలి. రేపు ఎక్స్పైరీ కాబట్టి రేపు కానీ కవర్ అయితే మంచిది. ఈరోజు మరి ఆప్షన్ తీసుకుంటే మీకు ఆప్షన్ ఎడిషన్ చూసుకున్నారు అనుకోండి, ఆప్షన్లో వాళ్ళు పెద్ద ఎక్కువ యాడ్ చేయలేదు, అంటే బై సైడ్ ఎక్కువ యాడ్ చేస్తున్నారు. అంటే 0.92 అంటే 92,000 కాంట్రాక్ట్స్ వాళ్ళు బై సైడ్ యాడ్ చేస్తున్నారు FIs. Sell side only 45,000 contracts add చేస్తున్నారు. వేరే రీటైలర్స్ కొంచెం ఎక్కువ యాడ్ చేస్తారు మామూలుగా. వీళ్ళు రీటైలర్స్ ఏం యాడ్ చేసినా సరే వాళ్ళు కొంచెం ఎక్కువ యాడ్ చేస్తుంటారు కాబట్టి వాళ్ళు ఎక్కువ లేరు ఉంటారు. చూడండి, మీరు ఎంత యాడ్ చేస్తున్నారంటే వాళ్ళు 5 లక్షలు బై సైడ్ యాడ్ చేశారు, ఆ 6.66 lakhs contracts వాళ్ళు సెల్ సైడ్ యాడ్ చేస్తున్నారు. ఎవరు? ఎఫ్ఐఎస్, మన రీటైలర్స్ అంటే మామూలు ట్రేడర్స్. ఇక ఈ డిఐఎస్ అయితే వాళ్ళు అసలు ఆప్షన్స్లో పెద్ద ఎక్కువ యాక్టివ్గా ఉండరు, నెగ్లిజిబుల్ వాళ్ళు ఉండేది ఆప్షన్స్లో. ఓన్లీ ఫ్యూచర్స్ మాత్రం బై చేసి కూర్చొని ఉంటారు, ఎప్పుడు బైలోనే ఉంటారు డిఐఎస్. ఇది టోటల్గా రేపటి సంబంధించిన డేటా. సార్ మీరు వాచ్ చేస్తున్న లెవెల్ 26014 వాచ్ చేయండి. దాని బ్రేక్ అవుతుందా లేదా చూసుకోండి. మార్నింగ్ మాత్రం ఫస్ట్ అవర్ ఓపెన్ అవ్వగానే వెంటనే దాంట్లో ఎంటర్ అవ్వకండి. ఎంటర్ అయితే చాలా ఇబ్బంది పడతారు. That cause lot of uneasiness మీకు. ఎందుకంటే మీరు పొద్దున్నే కొనంగానే అది కానీ కిందకి వెళ్ళిపోయింది అనుకోండి, మీ ఆప్షన్ ప్రీమియం ఆల్మోస్ట్ సగం అయిపోతుంది. అందుకని ఎస్పెషల్లీ ఆప్షన్ ట్రేడ్ చేసేవాళ్ళు మార్నింగ్ వెయిట్ చేసి ఏదైనా డెసిషన్ తీసుకోండి. మన సబ్స్క్రైబర్స్ అయితే సిగ్నల్ ఏం చెప్తే చేయండి, మీకు ఫస్ట్ 1 అవర్లో ప్రాఫిట్ వస్తుంది. So subscribe to us if you're happy with us. మీరు మా లైవ్ బేసర్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అంటే రెన్యూ కానీ చేసుకోండి, తప్పకుండా రెన్యూ చేసుకోండి. Thank you.